హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీకు ఈ వీడియోలో చోలే మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం చోలేని నైట్ ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. వన్ టైం మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా మంచిగా నానిపోతుంది. దాన్ని ఇప్పుడు కుక్కర్లో తీసుకోవాలి. కుక్కర్లో తీసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వాటర్ చోలే ఇట్లా మంచిగా మునిగే అంత వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చోలే ఉడికే ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక four five five to six whistles రావాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడకాలి చోలే. చోలే ఉడికిన తర్వాత వాటర్ అన్ని తీసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు చోలే మసాలాకి కావాల్సిన పదార్థాలు: మిర్చి, ఆనియన్, రెండు ఆనియన్, మూడు టమాటా, కరివేపాకు, కొత్తిమీర, రెండు బగారా ఆకు, దాల్చిన చెక్క. నేను ఇక్కడ తక్కువ మసాలా తీసుకుంటున్నానండి. మనం ఎంత తక్కువ మసాలా వాడుకుంటే మన హెల్త్ అంత బాగుంటుందండి. ఇప్పుడు ప్రతి దాంట్లో బయట చూస్తుంటే ఎక్కడ చూసినా ఎక్కువ మసాలాలు వాడుతున్నారు. మనం ఎంత తక్కువ తీసుకుంటే అంత బెటరు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. గిన్నె వేడిన తర్వాత పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఇంకా కొద్దిగా ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేగే వరకు మనము ఆనియన్ని కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేయాలండి. జార్లోకి తీసుకొని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత బగారా దాల్చిన చెక్క వేసుకోవాలి. మీరు కావాలంటే సాజీరా ఇంకేదైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎంత తక్కువ తీసుకుంటే అంత బెటర్ అండి హెల్త్కి. కొంచెం ఆనియన్ మగ్గే వరకు మూత పెట్టేసుకుందాము. టమాటాలు ఇలా కట్ చేస్తే ఏంటంటే మనకి గ్రీన్ కలర్ది ఉంటుంది కదండి, అది రాకుండా ఉంటుంది. అది అసలు కర్రీస్లలో వేయడంలో యూజే ఉండదు, అవి ఉడకవు కూడా, అలానే ఉండిపోతాయి.
హలో చిన్న లేవలేరా?
ఇప్పుడు టమాటాలని కూడా సేమ్ ఆనియన్ లాగా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని
లేవలే? ఏమైందిరా, జ్వరం వచ్చిందా? లేట్ అయిందా నైట్? ఫ్రెష్ అప్ అయ్యిరా మరి, గజ్వేల్లో వెళ్తా. టిఫిన్ ఏం చేయక ఇక్కడికి వచ్చినాక టిఫిన్ ఏం చేయకుండా ఇక్కడికి వచ్చినాక చేస్తా. ఇంటికి. అన్నయ్యకి.
సేమ్ ఆనియన్ గ్రైండ్ చేసాం కదా, అదే జార్లోకి టమాటా ముక్కల్ని తీసుకోవాలి. ఇప్పుడు టమాటాని గ్రైండ్ చేసుకున్నామండి. ఆనియన్ ఉడికిందా లేదా చూసుకుందాం. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత పసుపు వేసుకోవాలి.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి అంతటా కలిసేటట్టు.
చెంచా.
తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. అప్పటి వరకు కొత్తిమీరని చిన్నగా తరిగి పెట్టుకుందామండి. ఆనియన్ మగ్గిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాము. మంచిగా అంతటా కలిసేటట్టు కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు తగినంత కారం, ఉప్పు వేసేసుకున్నాము. మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని వాటర్ అంతా పోయేటట్టు ఉడకనివ్వాలండి. తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చోలేని ఇందులో వేసేసుకోవాలి.
డబ్బును బట్టి కాదు, గుణాన్ని బట్టి మాత్రమే అని మనకి ఆ కోట్ ఉంది కదా, డబ్బును వీడు వేస్ట్, వీడు ఇలా చేశాడు,
నా వాడు ఎక్కడున్నా సరే రారాజల్లే నన్ను చేరుకోవాలి.
దీంట్లో మనం జారు టమాటాకి ఆనియన్కి యూజ్ చేస్తాం కదండి, దాంట్లో కొద్దిగా
ఎవరమ్మా మీ వాడు?
ఎవరు లేరు మమ్మీ.
ఉండిపోతుంటుంది. దాంట్లోనే వాటర్ వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి
నేను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, చెప్పవా?
అది సీక్రెట్ మమ్మీ.
కర్రీలో.
సీక్రెట్ నాతో షేర్ చేసుకో. నేను నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు కదా నువ్వు.
అవును గాని
మరీ టైట్ కూడా ఉండొద్దండి, మనం తినే టైం వరకు చాలా టైట్
చెప్తే ఇక చీపిరి కట్ట ఇరుగుతుందేమో అని భయం అవుతుంది మమ్మీ.
కొత్త చీపురు కట్ట కొనుక్కుందాం.
అయిపోతుంది. కొంచెం లూజ్ లూజ్ మళ్ళీ అది ఉడికి కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. కొంచెం లూజ్ లూజ్ చేసుకోవాలి.
నా వాడు.
ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలే అంతవరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి దీంట్లో. గరం మసాలా వేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి కొత్తిమీరని పైన వేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి చోలే రెడీ అయింది. ఇలాంటి మరిన్ని వంటకాలు తెలుసుకోవాలనంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే దీంట్లో ఇది పూరికి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. Thank you.